మన దేశంలో అతి రహస్యమైన దైవ కార్యం ఒకటి జరుగుతుంది. అదేంటో మీకు తెలుసా? అదే పూరి జగన్నాథుడి ఆలయంలో జరిగే నవకలేబర అనే ఉత్సవం. నవకలేబర అంటే దేవుడికి కొత్త శరీరం ఇవ్వడమని అర్థం. ఆ రోజు ఆ గుడినే కాదు, మొత్తం పూరినే చీకటి చేయడానికి ఒరిస్సా గవర్నమెంట్ కరెంట్ ని తీసేస్తుంది. అప్పుడు ఆలయానికి చెందిన నలుగురు పెద్దలు గర్భగుడిలోకి వెళ్లి తమ కళ్లకు గంతలు కట్టుకొని, చేతులకు పట్టు వస్త్రాలు చుట్టుకొని పాత జగన్నాథుడి విగ్రహంలోంచి ఒక బ్రహ్మ పదార్థాన్ని తీసి వాళ్ళ కళ్ళతో దాన్ని చూడకుండా మరొక కొత్త విగ్రహంలోకి ప్రవేశపెడతారు. దాంతో పాటు కొన్ని రహస్యమైన యంత్రాలను తీసి మిగిలిన విగ్రహాల్లోకి పెడతారు. ఈ ప్రక్రియ జరుగుతున్నంతసేపు గుడిలో కనీసం ఒక దీపం కూడా వెలిగించరు. ఇదంతా పూర్తయిన తర్వాత ఆ పాత విగ్రహాలని పాతి పెట్టేస్తారు. ఆ బ్రహ్మ పదార్థం ఏంటో, ఎలా ఉంటుందో కూడా ఎవ్వరికీ తెలియదు. కానీ చాలా మంది దాన్ని కృష్ణుడి గుండెగా భావిస్తారు. ఏది ఏమైనా ఇది ఒక దైవ రహస్యం. ఈ ప్రక్రియ పోయినసారి రెండు వేల పదిహేనులో జరిగింది. మళ్ళీ ఈ బ్రహ్మ పదార్థ మార్పిడి జరగాలంటే అది ఇంకా రెండు వేల ముప్పై నాలుగులోనే సాధ్యపడుతుంది. పూరి రథయాత్రకి మీరు ఎప్పుడైనా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. జై జగన్నాథ్.